ఒరేయ్ అపలం,
ఏంట్రా చా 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 చపలం?
ఇదేదో మన రాజుగారి ఇల్లు ఉన్నట్టుందిరా.
అబ్బో అవును రోయ్, ఈ ఇల్లే ఎంత అందంగా ఉందంటే ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి ఇంకెంతగా అందంగా ఉంటుందిరా.
నీ తలకాయరు అందం గురించి నీకేం తెలుసురా? అందమంటే, అరే అందమంటే మన బుర్రిదిరా.
ఏడ్చావులే, ఏడు చెనకాయలు అమ్ముకునే ఎంకమ్మ కన్నా బఠానీలు అమ్ముకునే సుబ్బమ్మ కన్నా అంత అందంగా అందంగా ఉంటావురా. ఒరే చపలం,
ఏంట్రా అపలం?
మనం అసలు ఇక్కడ ఎందుకు వచ్చామంటావురా?
అరే గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఈ చెప్పు తీసుకొని ఎత్తి మీద కొట్టుకుందాంరా.
ఇంకా నయం, ఈ చెప్పు తీసుకొని మూట మూట కొట్టుకోమన్నట్లు నీ ముఖానికి. అసలు ఈ చెప్పులు ఎవరియో, ఇక్కడ ఎందుకున్నాయో మన ఇద్దరు తెలుసుకోవాలరా.
అదేం కాదు, ఆ అమ్మాయి మన కోసం ఎవరు ప్రేమ పెళ్లి చేసుకుంటుందో అది.
అయ్యేం కాదు, ఆ అమ్మాయి నా కోసం, నా అందం కోసం వచ్చింది ఉంటుందిరా. అందుకని ఈ చెప్పులు ఇక్కడ మర్చిపోయింది. అవునా కాదా?
ఎవర్రా?
అమ్మాయి అమ్మాయా నా ప్రియురాలై ఉంటదిరా.
కాదు కాదురా, నా ప్రియురాలే ఉంటుందిరా.
ఓరి మొహం పోడు నీకు, నీ అందానికి అసలు నువ్వు చూడుగా. నేనైతే నాలుగేదో అట్ట వేస్తుంటే నాకు లైన్ రా.
ఒరేయ్, ఒరేయ్ చెప్పలం,
ఏ ఏ ఏంద్రా అపలం?
నాకు ఒకటి అనుమానం వచ్చిందిరా.
ఏమిట్రా అది?
చెప్పులు ఇవ్వగానే ఆ పిల్లని మన ఇద్దరిని ప్రేమిస్తున్నట్టుందిరా.
ఏంద్రా ఆడపిల్ల కొడితే అందంగా ఉండదా? వారిని మొహం పోడి ఆడపిల్ల కూడా సిగ్గుశరా అని ఉన్నదిరా.
అరే అప్పలం, నాకు ఒక అనుమానం రా.
ఏంద్రా చా చాపలు
ఇదొక ఇద్దరు చెరవ చెప్పు పట్టుకొచ్చాం కదా, మన ఇద్దరిని చెరవ సగం ప్రేమిస్తున్నట్టుందిరా.
ఆ పట్టుకున్నాం. అయ్యేం కుదరదురా. ఆ చెప్పు ఇలా ఈరా. ఈ రెండు చెప్పులు ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయి?
నీ దగ్గర ఉండాయి.
అందు కాబట్టి ఆ పిల్ల ముందు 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 నన్ను ప్రేమించాలి, వెనక వెనక నువ్వు ప్రేమించుకోరా.
అమ్మనా కొడకా, నాకే డోకరా కొడతావా? అదేం కుదరదు, నేను ముందు ప్రేమిస్తా, నువ్వు వెనక ప్రేమించు.
అవన్నీ కుదరదా? నేను అడప తడప ఊళ్ళో తిరుగుతున్నాను కాబట్టి ముందు నేను ప్రేమిస్తా, నీకెప్పుడు సైకిల్ కాబట్టి నీ ముఖం వెనకనే వస్తా కాబట్టి వెనక ప్రేమించురా.
ఎలారా?
అయితే ఆ పిల్లని చిర్రగా సగం ప్రేమించుకుందాంరా.
అరే అదేం కుదరదురా, ముందు నేను ప్రేమిస్తా, నువ్వు వెనకాల ప్రేమించురా.
ఏంటంటే అసలు కుదరని పనిరా. ఎవరి కాడికైనా పోదాం పా, పెద్ద మనుషుల కాడికి, రంగిశెట్టి ముఖ్యంగా కాడికి పోదామా, లేకపోతే ఊళ్ళో కాయదారి ఆయన ఉండగా నాగేశ్వరరావు కాయదారి ఆయన కాడిపోయి కూకుందాం.
ఆ నిజారు,
ఎవరికి న్యాయం చెప్పి వాళ్ళేరా.
అదేం కుదరదురా, ముందు నేనే ప్రేమిస్తారా, వెనక నువ్వు ప్రేమించు.
అసలు నా వల్ల కాని పనిరా.
ఒరేయ్ వచ్చేసిందిరా.
ఎవరు?
అరే మన అందమైన అమ్మాయిరా.
వచ్చిందండి వయ్యారి.
అమ్మాయా?
ఏ పిల్ల గిల్ల అన్నారంటే పళ్ళు రాళ్ళ కొడతా,
మరి ఎలా పిలవమంటావు మరదలా?
మా మా మరదలా?
నోరు ముయ్యమంటాను.
ఏ ఏంటి ఒళ్ళు ఎలా ఉంది?
ఎలా ఉందంటే మరదలా, ఏదో కొద్దిగా చలిగా ఉంది మరదలా.
ఇదిగో మరదలా, రాత్రి నుండి నీ కోసం ఎదలా సత్తనా మరదలా.
ఎందుకో పాపం.
ఎందుకేముందండి, అందుకే ఆ అబ్బో అందుకే
ఇదిగో నీ పేరేమిటి మరదలా?
నా పేరు జయ.
జే జే జయ. ఇదిగో ఈ చెప్పు నా తో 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 తొలి కానుక.
జయ, ఈ చెప్పు నా ప్రేమతో ప్రేమిస్తాను మరదలా. జయ, వాడు వాడు సన్నాసి, వాడు ఎదన్నారా ఎదవా.
జయ వాడు ఎదవన్నారు, ఏ ఏ ఎదవా వాడు దే they దేనికి పెరిగాడు, నన్ను ప్రేమించు జే జే జయ
ఇదిగో మాదా మరదలా, ఇదిగో మరదలా, ఈ మాటలు కనుక నమ్మినవో అనుకో, నువ్వు కూడా బొచ్చు గిరకాల్సి వస్తుంది మరదలా.
జ
నన్ను ప్రేమించి మరదలా.
జ జయ. నేను ఒక చిన్న మాట చెబుతున్నా. మా మొన్ననే ఆఫీస్ కాడ షాప్ పెట్టా, అదే కొరియర్ ఆ కొరియర్ మొత్తం మన మైల నరసింహ గారు ఉన్నారు కిరాణా షాపు, ఆ వానర్ గారి బ్యాంకులో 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 పెడతారా కొరియర్ మొత్తం.
ఆగండి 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 ఆగండి. అతిగా వాగారంటే ఈ చెప్పులతోనే మీకు భర్త పూజ చేయాల్సి వస్తుంది.
ఒరేయ్ జయ్యా, మన కోపగించుకుంటుందిరా.
అది ప్రణయ ప్రణయ కోపం రా సన్నాసేదవా.
ఛీ రాస్కెల్స్. ఏ అసలు మీరు ఎవరు? అనుమతి లేకుండా ఇంట్లోకి వచ్చి అతిగా వాగుతున్నారు. ముందు బయటికి నడవండి. అసలుకి ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పండి.
నిన్న పార్కులో మాకు ఈ చెప్పులు దొరికాయి అంతే. రాత్రి నుండి నిన్ను ఎతకడానికి ఇంటింటికి వెళ్ళాం.
ఎందుకో పాపం.
చెప్పులు ఇచ్చి ప్రేమించమని అడగడానికి.
నీ రెండు చెప్పులు నీ కాలుకు తొడిగి నన్ను పే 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 ప్రేమిస్తామని అడగడానికి వచ్చావు. జయా
జయా జయా, ఈ చెప్పు ఈ చెప్పు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో చెప్పాలి. ఈ చెప్పు నీదేనా?
ఈ చెప్పులు నావి కాదు.
ఒరే మొదటికే మా మా వచ్చింది రోయ్ కథ. అడ్డం తిరిగింది.
ఇంతకీ అసలు మీరెవరు? అసలు మీరిద్దరు ఏం చేస్తూ ఉంటారు?
మేము ప్రముఖ నటుకులం.
ఏంటి ప్రముఖ నటులా? మీ మొహాలు చూస్తుంటే అలా లేవే.
నా నా
అంతేకాదు, మేము గుంటూరులో నాలుగు కుక్కలు, నాలుగు పిల్లులు
పది పందులు, ఐదు ఉడతలు,
పట్టుకున్నామండి.
వారి ఉడతలు కా కా కాల్చుకొని నీకు చేసుకొచ్చా.
ఆపండి ఆపండి. అంటే మీరు ఇంతకీ జంతువులు డిటెక్టర్లు అనమాట.
ఒక జే జే జంతువులు కాదు జయ, గాలిలో ఎగిరే పక్షులకి, నీటిలో ఈదే చా చేపలకి, వాటి పిల్లలకి, వాటి అమ్మమ్మలకు కూడా మేము డిటెక్టివ్ జయ.
చాలు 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 మీ ప్రతాపాలు. చూడండి కళాకారులారా, నా చెప్పులు నా దగ్గరే ఉన్నాయి కానీ ఇంకా మీరు బయలుదేరండి సార్, ఇంకా బయలుదేరండి.
మేము అంత తేలిగ్గా వెళ్తామంటామా జయా? నిన్న సాయంకాలం మీరు ఎక్కడున్నారో చెప్పగలరా?
జయ అంతేకాదు, నిన్న నువ్వు ఎవడెప్పుడు తిరుగుతున్నావో నువ్వు నాకు చెప్పాలి.
షటప్, నోరు ముయ్యండి. నా పర్సనల్ విషయాలు, నా పేరు గురించి మీకెందుకు?
మరి నీకు కాకపోతే అమ్మా అమ్మా మా మాకే అవసరం జయ. అమ్మో, హలో హలో నాయనమ్మ చేసిపోయారా? జయ, మా నాయనమ్మ దావర్లాగానే ఉంచారా నా కోసం. నేను పోయి ఒక్కసారి పిలిచి వస్తా జయ. వాడి మాత్రం నమ్మకం, వాడి పెద్ద మోసగాడు జయ.
నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాలే, ఎల్రా.
ఇగో సరే జయ.
యాందిరయ్యా?
ఎంతనా?
నిన్నిచ్చిందుందా మొన్నిచ్చిందుందా ఇందాకడదుందా ఇందాకడదుందా?
నిన్నిచ్చిందేంది, మొండిచ్చిందేంది, ఇందాకడదేంది, ఇందాకడదేంది?
నిన్నిచ్చిందుందా మొన్నిచ్చిందుందా ఇందాకడదుందా ఇందాకడదుందా?
నిన్నిచ్చిందేంది, మొండిచ్చిందేంది, ఇందాకడదేంది, ఇందాకడదేంది? కష్టపడి వచ్చినవని కాళ్ళు వత్తనా, వేడి వేడి నీళ్లు తానానికి పెట్టనా? కష్టపడి వచ్చినవని కాళ్ళు వత్తనా, వేడి వేడి నీళ్లు తానానికి పెట్టనా?
వేడి వేడి నీళ్ళైతే ఒళ్ళు కాల్తదే, పండగ పండక్కు నేను తానమార్తనే. వేడి వేడి నీళ్ళైతే ఒళ్ళు కాల్తదే, పండగ పండక్కు నేను తానమార్తనే.
మరెట్టా?
అదే కావాలి.
ఏంటి పైసలా?
కాదు, అదే.
ఏందది? ఛా!
అబ్బా, నిన్నిచ్చిందుందా మొన్నిచ్చిందుందా ఏ ఇందాకడదుందా ఇందాకడదుందా?
ఏ నిన్నిచ్చిందేంది, మొన్నిచ్చిందేంది, ఇందాకడదేంది, ఇందాకడదేంది? బొట్టి చేపలు గోంగూర వండి పెట్టినా, ఆరబెట్టిన మెతుకులు బుట్టి మీద పెట్టినా. మామ బొట్టి చేపలు గోంగూర వండి పెట్టినా, ఆరబెట్టిన మెతుకులు బుట్టి మీద పెట్టినా.
ఒట్టి చేపలు గోంగూర నా ఒంటి గిట్టదే, ఆరబెట్టిన మెతుకులు నా గొంతు జారవే.
ఏయ్ ఒట్టి చేపలు గోంగూర నా ఒంటి గిట్టదే, ఆరబెట్టిన మెతుకులు నా గొంతు జారవే.
మరేం కావాలి?
అదే
ఏంటి పేకలా?
ఇందాకడిది ఇయ్యమ్మా ప్లీజ్.
ఊహు. ఆ? ఏయ్,
నిన్నిచ్చిందుందా, మొన్నిచ్చిందుందా, ఇందాకడిదుందా, ఇందాకడిదుందా?
నిన్నిచ్చిందేంది, మొన్నిచ్చిందేంది, ఇందాకడిదేంది, ఇందాకడిదేంది? ఉల్లిగడ్డలు ఉడత కూర వేపుడెట్టినా, ఇప్ప పూల సార కాగు సాటు నెట్టినా. మావా ఉల్లిగడ్డలు ఉడత కూర వేపుడెట్టినా, ఇప్ప పూల సార కాగు సాటు నెట్టినా.
ఉడత కూర ఉల్లిగడ్డ వేపుడు నా గద్దే, ఇప్ప పూల సార నాకు ఒకరత్తదే. ఉడత కూర ఉల్లిగడ్డ వేపుడు నా గద్దే, ఇప్ప పూల సార నాకు ఒకరత్తదే.
మరేం కావాలయ్యా?
బా తెలువదా?
తెలియదు, చెప్పు.
ఆ చెప్పను.
చెప్పమ్మా.
బా అదే నిన్నిచ్చిందుందా, హే మొన్నిచ్చిందుందా, ఇందాకడుతుందా, అమ్మా ఇందాకడుతుందా?
ఏయ్, నిన్నిచ్చిందేంది, మొన్నిచ్చిందేంది, ఇందాకడిదేంది, ఇందాకడిదేంది? రంభా ఊర్వశి మేనక నాట్యమాడనా, లతా మంగేష్కర్ల పాట వాడనా. మామ రంభా ఊర్వశి మేనక నాట్యమాడనా, లతా మంగేష్కర్ల పాట వాడనా.
నీకున్న అందమసలు వాళ్ళకెక్కడిదే, ముగ్గురందము కలిపి నన్ను మురిపిస్తున్నవే. నీకున్న అందమసలు వాళ్ళకెక్కడిదే, ముగ్గురందము కలిపి నన్ను మురిపిస్తున్నవే.
అయితే ఇంకేం సరేనా?
ఊహు అదే మొన్న ఇస్తిరి కదా.
ఇంకేం కావాలి? అంత లేదమ్మా.
అబ్బా నిన్నిచ్చిందుందా మొన్నిచ్చిందుందా, ఏయ్ ఇందాకడుందా ఇందాకడుందా,
అబ్బబ్బబ్బ నిన్నిచ్చిందేంది మొండిచ్చిందేంది ఇందాకడిదేంది ఇందాకడిదేంది
ఆ నిన్నిచ్చిందుందా
నిన్నిచ్చిందేంది
ఆ మొన్నిచ్చిందుందా,
అరే మొండిచ్చిందేంది
ఆ ఇందాకడుందా ఇందాకడుందా,
ఇందాకడిదేంది ఇందాకడిదేంది ఏహబా.
అదే.